అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. పలుచోట్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మరోవైపు ఎగువన కురిసిన వర్షాలతో శ్రీశైలం ప్రాజెక్టుకు క్రమంగా వరద ఉధృతి పెరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఎగువ ప్రాంతాలతో పాటు కృష్ణా, తుంగభద్ర పరివాహక ప్రాంతాలతో కురుస్తున్నటువంటి వర్షాలతో అలాగే తుఫాను ప్రభావంతో ఇటు కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు నదులు, వాగులు, వంకలన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం నేను కర్నూలు నగరంలో ఉన్నాను. ఈ ప్రాంతంలో ఉదయం నుంచి కూడా చిరు జల్లులతో కూడినటువంటి వర్షం కురుస్తుంటే ఇటు నంద్యాల జిల్లాలో అలాగే బనగానపల్లెలో మాత్రము ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే పలు ప్రాంతాలన్నీ కూడా అంటే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు చాలా వరకు కూడా రహదారులపైకి వర్షపు నీరు చేరింది. ఇదే నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా అప్రమత్తమైనటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు ఏ పరిస్థితి వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామన్నటువంటి సంకేతాలను అలాగే ప్రజలందరికీ కూడా ఒక భరోసాను కల్పిస్తోంది. మరోవైపు ఎక్కడైనా ఏదైనా అనుకోని ప్రమాదం సంభవిస్తే ఏదైనా సమాచారం అందించాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నటువంటి ఆ పరిస్థితి కూడా ఉంది. మరోపక్క ఈ వర్షాలు మరొక రెండు రోజుల పాటు ఇలాగే కొనసాగేటటువంటి అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు ఇటు కృష్ణమ్మ, తుంగభద్రమ్మ కొద్ది కొద్దిగా జలకలను సంతరించుకొని శ్రీశైలం ప్రాజెక్టుకు వడివడిగా పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తుంగభద్ర ప్రాజెక్ట్ అంటే టీబీ డ్యాంకు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి ప్రధానంగా మంగళూరు ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు భద్రా నది పూర్తిగా వరద పోటెత్తి తుంగభద్రకు నీరు చేరుతుంది. తుంగభద్ర పూర్తి స్థాయి నీటి మట్టం నూట ఒకటి టీఎంసీలు కాగా ప్రస్తుతం అరవై ఆరు టీఎంసీలుగా కొనసాగుతోంది. నూట ఒకటి టీఎంసీలకు చేరిన తర్వాత తుంగభద్ర డ్యాం నుంచి కూడా సుంకేసులకు నీటిని విడుదల చేసేటటువంటి అవకాశం ఉంది. ఆ రేపు రాత్రికి జరిగేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నారు. మరోవైపు ఆ జూరాలకు సంబంధించి నారాయణపూర్ ఆల్మట్టీల డ్యాం నిండిపోవడంతో జూరాలకు వరద నీరు వచ్చి చేరుతోంది. ఇదే జూరాల స్పిల్వే గేట్లకు సంబంధించి లిఫ్ట్ చేసి ఇరవై వేల క్యూసెక్కులను నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అలాగే పవర్ హౌస్ ద్వారా ముప్పై ఏడు వేల క్యూసెక్కులను నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మొత్తానికి యాభై ఏడు వేల క్యూసెక్కుల వరద నీరు వచ్చి శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మొత్తం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల పదకొండు అడుగులుగా కొనసాగుతోంది. అలాగే రెండు వందల పదిహేను టీఎంసీల పూర్తి స్థాయి సామర్థ్యం కాగా ప్రస్తుతం ముప్పై మూడు టీఎంసీలు కొనసాగుతోంది. మరోవైపు తుంగభద్ర కూడా ఆ సుంకేసుల ప్రాజెక్టుకు పూర్తి స్థాయి మాత్రము నిండుకుండలా ఉంది. తుంగ సుంకేసుల ప్రాజెక్టు అంటే తుంగభద్ర మీద ఉన్నటువంటి సుంకేసుల ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యము వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కాగా ప్రస్తుతం వన్ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీగా కొనసాగుతుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు వరద నీరు సుంకేసుల ప్రాజెక్టు చేరేటటువంటి అవకాశం ఉంది. సుంకేసుల ప్రాజెక్టు నుంచి కేసీ కెనాల్కి నీటిని రెండు వందల యాభై ఆరు క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. పూర్తిగా డెడ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయింది ప్రాజెక్టు. కానీ ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు మళ్ళీ ప్రాజెక్టు జలకలను సంతరించుకోండి. ఇదే నేపథ్యంలో ఇక నిబంధనల ప్రకారం పూర్తి స్థాయి డామ్ సామర్థ్యం వచ్చేంత వరకు కూడా విద్యుత్ ఉత్పత్తిని చేసేటటువంటి అవకాశం లేదు. పదహైదు నుంచి ఇరవై రోజుల పాటు వర్షాలు కురిస్తే, ప్రధానంగా ఎగువ ప్రాంతాల్లో గిన ప్రధాన వర్షాలు కురిస్తే ఖచ్చితంగా శ్రీశైలం ప్రాజెక్టు నిండుకుండలా మారే అవకాశం ఉంటుంది. విద్యుత్ ఉత్పత్తిని చేసుకునేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా పూర్తిగా అప్రమత్తం ఉండాలని, ఏదైనా ఇబ్బందులు తలెత్తితే తమను సంప్రదించాలని, ఏదైనా అవసరం తలెత్తితే తమకు కాల్ చేయాలని చెప్పేసి మున్సిపల్ అధికారులు అలాగే జిల్లా యంత్రాంగం సూచిస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.